వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం ఆదర్శ్ నగర్ పాతకుంటలో కొలువుదీరిన శ్రీ కట్టమైసమ్మ ఆలయంలో ఆషాఢమాసం సందర్భంగా మంగళవారం అమ్మవారిని శాకంబరి దేవిగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో మహిళలు లలిత సహస్రనామ పారాయణం భక్తి శ్రద్ధలతో పాటించారు. ఈ కార్యక్రమానికి మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వత్య విఠల్ నాయక్ హాజరై అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారి ఆలయంలో శాకాంబరి దేవిగా భక్తులకు దర్శన భాగ్యం కల్పించడం ఎంతో పుణ్యఫలమన్నారు. వివిధ కూరగాయలు మరియు పండ్లతో అలంకరించడం అమ్మవారి కృప కరుణ అన్నారు. శాకాంబరి దేవిగా దర్శనమిచ్చిన అమ్మవారిని దర్శించుకునేందుకు పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు శ్రీ మాతా కట్టమైసమ్మ లలిత సహస్ర నామ పారాయణ కమిటీ మహిళలు వేణుగోపాల్, అంజలయ్య, నరసింహులు, ప్రకాష్ నరసింహులు, టి రాములు, ఆలయ అర్చకులు చందుస్వామి, భక్తులు తదితరులున్నారు.
करे मय महासंकल्प करे, भक्ति भाव हो मन में, भक्ति भाव हो मन में, प्रेम प्रवाह बहे। ओम जय भवानी माता। सच्चे मन से माँ का जो गुणगान करे, मय जो गुणगान करे, मन वांछित फल पावे, मन वांछित फल पावे, जीवन सफल करे। ओम जय भवानी माता। प्रमथकनार्या शौर्य कर्पूरामल फणिभूषण वारण चर्माम्बर, फणिभूषण वारण चर्माम्बर, प्रणव सदाकार धीरा कर्पूरा।
ఏకాదశి అనేది వస్తుంది కాబట్టి కూరగాయలు అమ్మవారికి కూరగాయల ద్వారా మనకు వాతావరణం చేంజ్ అవుతుంది కాబట్టి ఎలాంటి రోగాలు కానీ పురుగులు అట్లాంటివి రాకుండా ఉండడం కోసం అమ్మవారి ఆశీస్సుల గురించి అలంకరణ చేయడం అనేది జరుగుతుంది.
సందర్భంగా మా ఏరియాలో మాతా కట్టమైసమ్మ దేవాలయంలో ఈరోజు అన్ని కూరగాయలతో శాకంబరి దేవి అలంకరణ చేయడం జరిగింది. అశేష భక్తజన బృందము, మహిళలందరూ, లలితా పారాయణ బృందం వాళ్ళందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
మంగళవారము అమావాస్య పున్నమి రోజున లలిత పారాయణం జరగడం అనేది జరుగుతుంది.
స్పూన్ తీసుకోండి. Teacher, teacher, spoon.
ఉప్మా పైన, ఉప్మా పైన చెంచా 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 ఇంకా నేను చేయి పెట్టేసి చెంచా పెట్టినా. ఉప్మా పైన సైడ్కి సైడ్.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.